జూన్ 4వ తారీఖు మధ్యాహ్న సమయం దాటిన దగ్గర నుంచి సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అయిపోయింది. ఎన్నికల ఫలితాల రోజు ఉదయం pawan kalyan గారు హైదరాబాద్లోని తన ఇంట్లోనే ఉన్నారు. ఇంటి గేటు ముందు వందలాదిగా అభిమానులు వేచి ఉన్నారు. pawan kalyan జిందాబాద్, జనసేన జిందాబాద్, pawan జిందాబాద్, పవర్ స్టార్ జిందాబాద్ అంటూ నినాదాలు చేస్తూ ఉన్నారు. అప్పుడే సడన్గా ఆ ఇంటి గేటు ఓపెన్ అయింది. లోపల నుంచి pawan kalyan భార్య అన్నా లెజినోవా బయటకు వచ్చారు. అభిమానులకు అభివాదాలు చేశారు, ధన్యవాదాలు చెప్పారు. ఆమె వెనుకే కనిపించి కనిపించినట్టుగా akira nandan కూడా ఈ వీడియోలో క్లిక్ మన్నాడు, తలుక్కున మెరిశాడు. akira కూడా తన తండ్రి అభిమానులకు అభివాదం చేశాడు. గెలిచేశాం అంటూ పిడికిలి బిగించి మరీ చేయి పైకెత్తాడు. ఫ్యాన్స్లో ఆనందాన్ని నింపాడు. ఆ తర్వాత కాసేపటికే ఇంట్లోకి వెళ్ళిపోయాడు. తండ్రి విజయాన్ని కళ్ళారా చూడాలని, తండ్రిలో సంతోషాన్ని చూడాలని, తండ్రి పడిన కష్టానికి దక్కుతున్న ఫలితాన్ని చూడాలని akira nandan కూడా తల్లి రేణుదేశాయ్ దగ్గర నుంచి తండ్రి వద్దకు వచ్చాడేమో అని అనిపించింది. ఎంతైనా కన్న తండ్రి కదా, తండ్రి సక్సెస్ను దగ్గరుండి మరీ చూడటంలో ఆ కిక్కే వేరుగా ఉంటుంది కదా. మరికొన్ని గంటల తర్వాత మరో వీడియో కూడా సోషల్ మీడియా ద్వారా బయటకు వచ్చింది. హైదరాబాద్లోని pawan kalyan ఇంట్లోనే విజయ దరహాసం చేస్తుంటే ఆయన భార్య అన్నా లెజినోవా pawan నుదిటిన తిలకం దిద్దారు. విజయోత్సాహంతో దూసుకెళ్లమన్నట్టుగా కట్టుకున్న భార్యగా హారతి పట్టి భర్తకు వీర తిలకం దిద్దారు. అదే వీడియోలో pawanకు కాస్త వెనుక రెండు చేతులు కట్టుకుని చిరునవ్వులు చిందిస్తూ akira nandan నిల్చున్నాడు. తండ్రిని చూస్తూ ఆ దృశ్యాన్ని చూస్తూ మనసులో తెగ సంతోషించాడు. కట్ చేస్తే ఆ రోజు రాత్రే అంటే జూన్ 4వ తారీఖు రాత్రి సమయానికల్లా pawan kalyan మంగళగిరికి వచ్చేశారు. సాయంత్రానికల్లా హైదరాబాద్ నుంచి బయలుదేరి మంగళగిరిలోని పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. ఎన్నికల్లో పోటీ చేసిన అన్ని స్థానాల్లోనూ గెలవడం పట్ల ఆనందాన్ని వ్యక్తం చేస్తూ కార్యకర్తలతో మాట్లాడారు. మన మీద అతిపెద్ద బాధ్యత ఉందంటూ కక్ష సాధింపులు ఉండవంటూ మాట్లాడారు. అభిమానులు, కార్యకర్తలందరికీ కూడా thanks చెప్పారు. ఆ తర్వాత కాసేపటికే కాబోయే సీఎం chandrababu pawan kalyan ఇంటికి చేరుకున్నారు. వాస్తవానికి chandrababu కాబోయే సీఎం కాబట్టి ఆయనే మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వెళ్తారని, ఆ రాత్రి ఇద్దరూ కలిసి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారని అంతా అనుకున్నారు. కాబోయే సీఎం కాబట్టి pawan kalyan chandrababu ఇంటికి వెళ్ళడం సమంజసమని, అదే జరుగుతుందని కూడా భావించారు. కానీ ఊహించిన రీతిలో chandrababu గారే pawan kalyan ఇంటికి వచ్చారు. ఆ దృశ్యం చూసి నిజంగా జనసేన కార్యకర్తల మనసుల్లో అయితే ఆనందం పెల్లుబికింది. జనసేన బీజేపీ అవసరం లేకుండానే టీడీపీ సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగల పరిస్థితి ఉన్నప్పటికీ pawan వల్లే ఇంతటి ఘన విజయం సాధ్యమైందన్న మెసేజ్ను టీడీపీ కార్యకర్తలకు, జనసేన కార్యకర్తలకు పంపడమే chandrababu ఉద్దేశంగా ఆ దృశ్యం కనిపించింది. గెలవక ముందే కాదు, ఎన్నికల్లో గెలిచిన తర్వాత కూడా pawan kalyanకు తాము ఎంతటి గౌరవాన్ని ఇస్తున్నాము అన్నది chandrababu ఒకే ఒక్క ఇండికేషన్తోనే ఏపీ జనాలకు తేల్చి చెప్పినట్టయింది. chandrababu గారు pawan ఇంటికి వచ్చినప్పుడు కనిపించిన దృశ్యం తాలూకా వీడియో అయితే సోషల్ మీడియాలో ఆ రోజు యమ వైరల్ అయింది. chandrababu ఇంట్లోకి రాగానే కుటుంబ సమేతంగా వెళ్ళి సాదరంగా ఆహ్వానించడం, ఆ తర్వాత pawan kalyanను chandrababu హత్తుకుని శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. ఆ మరుక్షణమే akira ప్రత్యక్షమయ్యాడు. కొడుకు అకీరాను పిలిచి మరీ chandrababuకు pawan పరిచయం చేశారు. akira chandrababuకు షేక్ హ్యాండ్ ఇచ్చారు. షేక్ హ్యాండ్ కాదు, chandrababu గారి ఆశీర్వాదం తీసుకో, పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి, సమ ఉద్యోగుల దగ్గర షేక్ హ్యాండ్ తీసుకోవాలంటూ హితవు చెప్పి మరీ వేలు చూపిస్తూ అకీరాకు తెలుగువారి పద్ధతులను చెప్పారు. akira కూడా మరో ఆలోచన లేకుండా chandrababu గారి ఆశీస్సులను తీసుకున్నారు. ఆ దృశ్యం చూసిన తర్వాత pawan kalyan సంస్కారం ఏమిటన్నది అందరికీ తెలిసొచ్చింది. 3 పెళ్లిళ్ళు చేసుకున్నారంటూ విమర్శలు చేయడం కాదు, పెద్దవాళ్ల దగ్గర సంస్కారంతో ఎలా మెలగాలో pawan వద్ద చూసి నేర్చుకోండి అంటూ కామెంట్లు వచ్చిపడ్డాయి. ఆ తర్వాత pawan kalyanను chandrababu సన్మానించడం, chandrababuను pawan kalyan సన్మానించడం, pawan కుటుంబం అంతా కలిసి అంటే భార్య అన్నా లెజినోవా, కొడుకు అకీరాతో కలిసి chandrababuతో pawan kalyan ఓ ఫోటోను దిగడం జరిగింది. అంతటా pawan kalyan ఫ్యామిలీ సంబరాలు అయిపోయాయిలే అనుకున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఇక pawan kalyan ఒక్కరే వెళ్తారులే అనుకున్నారు. మహా అయితే భార్య అన్నా లెజినోవాతో కలిసి మాత్రమే pawan kalyan ఎక్కడికైనా వెళ్తారులే అని భావించారు. కానీ జూన్ 6వ తారీఖున గురువారం మధ్యాహ్నం సోషల్ మీడియాలో ఓ ఫోటో తళుక్కున మెరిసింది. ప్రధాని మోదీని pawan kalyan కలిశారు. ఇందులో విచిత్రం ఏముంది అనుకుంటారేమో, ఆయన పక్కన భార్య అన్నా లెజినోవా కూడా ఉన్నారు. అయితే అందులో వింతేముంది అనుకుంటారేమో, ఆ పక్కనే కొడుకు akira nandan కూడా ఉన్నారు. ప్రధాని మోదీకి తన కొడుకు అకీరానందన్ను పరిచయం చేశారు pawan kalyan. akira కూడా మోదీ గారికి చేతులెత్తి మరీ దండం పెట్టారు. మొత్తం మీద ఫ్యామిలీ అంతా కలిసి మోదీ గారితో కుసేపు మాట్లాడి ఓ ఫోటోని దిగారు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, akira nandan కటౌట్ మాత్రం అదుస్, pawan kalyan కంటే కూడా చాలా హైట్ ఉన్నాడు. ఇవన్నీ ఇప్పుడు చెప్పుకోవాల్సి రావటం వెనుక ఓ కారణం ఉంది. akira nandan వయసు అక్షరాల ఇప్పుడు 20 ఏళ్ళు. మొన్న మధ్యనే గ్రాడ్యుయేషన్ కూడా పూర్తయింది. లైఫ్లో సెటిల్ అయ్యేందుకు ఏం చేయాలా అని నిర్ణయం తీసుకునే వయసు ఇది. నాకు తెలిసినంత వరకు కూడా akira ఎక్కడ ఉన్నా సరే, అంటే తల్లి రేణుదేశాయ్ వద్ద ఉన్నా సరే, అప్పుడప్పుడు వెళ్ళటం, పిల్లలతో టైం స్పెండ్ చేయడం వంటివి pawan kalyan చేస్తూ ఉంటారు. భార్యతో విడాకులు తీసుకున్నా సరే పిల్లల బాగోగులను మాత్రం పట్టించుకోకుండా ఎప్పుడూ లేరు. ఈ ఎన్నికల సందర్భంగా వేసిన ఎన్నికల అఫిడవిట్లో కూడా పిల్లల పేర్ల మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేసినట్టు ఉన్నట్టుగా లెక్కలను కూడా pawan kalyan సమర్పించారు. దాన్ని పక్కన పెడితే కొడుకు అకీరాతో పవన్కు అటాచ్మెంట్ చాలా చాలా ఎక్కువ. అందులోనూ తన వారసుడు కాబట్టి తన పోలికలే తన లక్షణాలే కొట్టొచ్చినట్టు వచ్చాయి కాబట్టి akira అంటే pawan kalyanకు చాలా చాలా ఇష్టం. నాకు తెలిసినంత వరకు కూడా akira ఇప్పటివరకు చాలా లో ప్రొఫైల్ అని బతికాడు. మీడియా ముందుకు వచ్చి ఎప్పుడూ కూడా షో చేయలేదు. తండ్రి సినిమాల ఫంక్షన్లకు హాజరవటం, ఆడియో వేడుకలకు రావటం వంటివి కూడా ఏమీ చేయలేదు. pawan kalyan కూడా ఇప్పటివరకు కొడుకు అకీరాను ఎప్పుడూ కూడా ప్రమోట్ చేయలేదు. తన వెంటేసుకుని ఎప్పుడూ తిరగలేదు. కానీ సడన్గా ఇప్పుడే ఈ ఎన్నికల ఫలితాలు వచ్చినప్పటి నుంచే అకీరాను తన వెంటే ఉంచుకుంటున్నారు, తన వెంటే తిప్పుకుంటున్నారు. రిజల్ట్ రోజు హైదరాబాద్లోని ఇంట్లో ఉన్నారంటే సరేలే అనుకోవచ్చు. ఆ తర్వాత అదే రోజు రాత్రి మంగళగిరికి కూడా తన వెంటే తీసుకొచ్చుకున్నారు. chandrababuకు పరిచయం చేయించారు. ఆ తర్వాత 2 రోజులకు మళ్ళీ మోదీని కలిసి మోదీకి కూడా అకీరాను పరిచయం చేయించారు. సో దీని వెనుక pawan మదిలో ఏమైనా ఆలోచనలు ఉన్నాయా అన్న అనుమానాలు అయితే కలుగుతున్నాయి. akira ఎప్పుడు సినిమాల్లోకి వస్తున్నాడు, అకీరాను డైరెక్ట్ చేయబోతున్నది ఎవరు అంటూ ప్రతి 3-4 నెలలకు ఒకసారి వార్తలైతే తెలుగు మీడియాలో వైరల్గా మారుతూ ఉంటాయి. అయితే అవన్నీ గాసిపులే అని, అకీరాకు అసలు సినిమాలంటే ఇంట్రెస్ట్ లేదని రేణుదేశాయి చాలాసార్లు చెప్పుకొచ్చారు. అకీరాకు అసలు సినిమా హీరో అవ్వాలన్న ఆలోచన లేదు, కోరిక లేదు, ఎప్పుడు ఆ ఆలోచన కూడా చేయలేదు. తనకు మ్యూజిక్ అంటే ఇష్టం. స్కూళ్ళలో, కాలేజీల్లోనూ జరిగే ఫంక్షన్లలో మ్యూజిక్ డైరెక్టర్లకు అసిస్టెంట్గా కూడా చేశాడు. పియానో బాగా వాయిస్తాడు. భవిష్యత్తులో అయితే గీతే మ్యూజిక్ డైరెక్టర్ అవుతాడు, కానీ సినిమా హీరో అయ్యే ఛాన్స్లు అయితే లేవు. నాకైతే ఇంతవరకు ఆ ఆలోచన ఉందని చెప్పలేదు. రేపు తన మనసు మారి సినిమాలో నటిస్తాను అంటే మాత్రం ఆ రోజంటూ వస్తే మాత్రం నేనే అధికారికంగా వెల్లడిస్తాను. నా కొడుకు సినిమా హీరో అవుతున్నాడని అప్పటిదాకా ఓపిక పట్టండి, లేనిపోని వార్తలను ప్రచారం చేయకండి అంటూ రేణు దేశాయ్ కొద్ది నెలల క్రితమే మీడియాపై ఆగ్రహించిన పరిస్థితి అయితే ఉంది. సో అకీరాకు సినిమాలంటే ఇంట్రెస్ట్ లేదని ఈ విషయంతో క్లారిటీగా అర్థమైపోతుంది. సినిమాలు కాకపోతే పవర్ స్టార్ pawan kalyan గారి వారసుడికి ఇక ఏ రంగంలో అయితే మంచి ఫేమ్ వస్తుంది, బాగా సక్సెస్ అవుతారని ఆలోచిస్తే మాత్రం రాజకీయాలే నా కళ్ళ ముందైతే కనిపిస్తున్నాయి. ఎస్, తండ్రి అడుగుజాడల్లో ఇప్పటి నుంచే రాజకీయాల్లోకి అకీరాను తెచ్చే ప్రయత్నం చేస్తున్నారని మాత్రం నాకు అనిపిస్తోంది. సమీప భవిష్యత్తులో రాజకీయాలను చూస్తే మాత్రం akira భవిష్యత్తు రాజకీయాల్లో వెలిగిపోయే ఛాన్స్ ఉందని పవన్కు నమ్మకం. సమీప భవిష్యత్తులో ఓ 20 ఏళ్ల తర్వాత జగన్ వర్సెస్ pawan అన్నట్టుగానే ఏపీ రాజకీయాలు ఉంటాయని, అప్పుడు సీఎం కొడుకుగా జనసేన పార్టీ అధినేతకు భవిష్యత్ వారసుడిలాగా akira ఓ వెలుగు వెలగవచ్చని pawan అభిమానులు భావిస్తున్నారు. pawan ఆలోచన కూడా అదే అయి ఉంటుందని ఊహిస్తున్నారు. ఎప్పుడూ లేని విధంగా కొడుకును తన వెంటేసుకుని chandrababuతో పరిచయం చేయించడం, ఆ తర్వాత ఢిల్లీకి కూడా వెళ్ళి మోదీకి పరిచయం చేయించడం వంటివి ఏ కారణమూ లేకుండా pawan kalyan చేయరన్నది అభిమానుల నమ్మకం. pawan మనసులో అదే ఆలోచన ఉంటే కనుక రేపు ఏపీలో ఏర్పడబోయే ప్రభుత్వంలో pawan kalyan కూడా ఏదో ఒక కీలక శాఖకు మంత్రిగా బాధ్యతలు చేపట్టే ఛాన్సులు ఉన్నాయి. ఉప ముఖ్యమంత్రి పదవి పవన్కు వరించే ఛాన్సులు కూడా ఉన్నాయి. అదే జరిగితే అధికార బాధ్యతల్లో pawan ఉంటే కొడుకు akira తన స్థానాన్ని జనసేనలో భర్తీ చేయించేలా, జనసేన యువ నాయకుడిగా పార్టీని బలోపేతం చేసేలా చూడాలన్నది pawan ఆలోచన కావచ్చు. అందుకే రాజకీయ వేదికలపై అకీరాకు స్థానం కల్పించున్నారా అన్న అనుమానాలైతే కలుగుతున్నాయి. చూడాలి మరి akira భవిష్యత్తు గురించి pawan ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు, akira రాజకీయాల్లోకి వస్తారా లేదా అన్నది మరికొద్ది రోజుల్లోనే తెలియపోనుంది. ఇదండి రాజకీయాల్లోకి akira ఎంట్రీ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.